ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశులు నాలుగవ రాశి కర్కట రాశి వారి జ్యోతిష్యం గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకుట ప్రశ్న శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో కర్కట రాశి వారి జాతకం చూద్దామండి. కర్కట రాశి వారి జాతకంలో మూడు గవ్వలు పడ్డాయండి. గురు మహర్దశ గవ్వలు పడ్డాయి. కానీ మాత్రం ఈ గురు మహర్దశ గవ్వలు అంటే మాత్రం సంతాన కారకుడు, సంసార కారకుడు, అలాగే మాత్రం కుటుంబ కారకుడు, వివాహ కారకుడు. అన్నిట్లా మంచి జరగాలంటే గురుబలం ఉండాలండి. గురుబలం ఉన్నవారికి ఎక్కడ పోయినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగ విషయంలో కలిసి వస్తుంది, విద్య విషయంలో కలిసి వస్తుంది, ధన విషయంలో కలిసి వస్తుంది, రుణ విషయంలో కలిసి వస్తుంది. ఎక్కడ పోయినా మర్యాద మన్నన ఉంటుంది. ఈ కర్కట రాశి వారి గురుబలం పడ్డది కాబట్టి చాలా కాలం నుంచి పడుతున్న ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం కోరేవారికి ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారం చేయాలనుకునే వారు కూడా వృత్తి వ్యాపారంలో కలిసి వస్తుంది. అలాగే వీరి జాతకంగా వ్యవసాయ రంగం వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం చాలా వరకు అనుకూలంగా ఉంటుందండి. మరి ఏ రంగం వారైనా కావచ్చు, ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి కలిసి వస్తుంది, మున్సిపాలిటీ రంగం వారికి కలిసి వస్తుంది, విద్యుత్ శాఖ శాఖ వారికి కలిసి వస్తుంది, నీటిపారుదల శాఖ వారికి కలిసి వస్తుంది, అలాగే రోడ్ల భవనాల శాఖ వారికి కలిసి వస్తుంది. అలాగే వీరి జాతకంలో రెవెన్యూ రంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగం వారు కొద్దిపాటి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. గృహం నిహరం నిర్మాణం చేయాలనుకునేవారు, కొనాలనుకునేవారు, అమ్మాలనుకునేవారు, రిపేర్ చేయాలనుకునేవారు, స్థలం తీసుకోవాలనే వారికి తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయండి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం స్త్రీలతోని పురుషులకు, పురుషులతోని స్త్రీలకు విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. విరోధాలని మాత్రం వారు రాజీ చేసుకోవడం మంచిది, ఎక్కువ చేసుకోవడం మంచిది కాదు. కోర్టు కేసులు, చిక్కులు, చికాకులు, కుల పంచాయతీలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎక్కడ పోయినా వీరు విజయం సాధించే అవకాశం ఉంది. ఈ కర్కట రాశి వారి జాతకంలో రాజకీయ రంగంలో అయితే అద్భుతమైన ఆకర్షణ శక్తి ఉంటుందండి. వీరు ఏ రాజ ఏ రాష్ట్రంలో పోయినా, ఏ ప్రాంతంలో పోయినా, అలాగే ఎక్కడ వారి నియోజకవర్గంలో అయినా సరే, ఎక్కడైనా సరే కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫలానా పార్టీ వారని కాదండి, ఏ పార్టీ వారైనా కర్కట రాశి వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. పుష్యమి నక్షత్రం వారికి చాలా వరకు మంచి ఫలితం ఉంటుంది. పుష్యమి నక్షత్రం వారు ఖచ్చితంగా మాత్రం ఏ నెలైనా కావచ్చు, కానీ పుష్యమి నక్షత్రంలోనే మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరికి అనుకూలమైన చెట్టు చూడాలంటే మాత్రం తులసి చెట్టు అండి. తులసి చెట్టుకు స్త్రీలైనా పురుషులైనా చేయొచ్చు. తులసి చెట్టులో రెండు రకాలు ఉంటుంది. కృష్ణ తులసి ఉంటుంది, అలాగే లక్ష్మీ తులసి, విష్ణు తులసి ఉంటుంది, లక్ష్మీ తులసి ఉంటుంది. లక్ష్మీ తులసి అంటారు కొందరు, కొన్ని ప్రాంతాల్లో కొందరు విష్ణు తులసి అంటారు. కానీ మాత్రం ఈ రెండు తులసి చెట్లను పూజ చేయడం చాలా వరకు మంచిది. అలాగే గృహంలో మాత్రం కొబ్బరి చెట్టు ఉన్నా కూడా మాత్రం చాలా వరకు మంచిది, నారికేళ చెట్టు. అలాగే మాత్రం అమృత ఫలం అంటే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా జాతకానికి అరటి చెట్టు ఉండడం కూడా చాలా మంచిది అండి. అరటి చెట్టు ఉండటం మూలంగా మాత్రం వంశం అభివృద్ధి అవుతుంది, సంతానం అభివృద్ధి అవుతుంది. విద్యా బలంలా, ఉద్యోగ బలంలా, కెరీర్ విషయంలో, ఆరోగ్య విషయంలో, వివాహ విషయంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఇంట్లో మాత్రం ముళ్ళ చెట్లు మాత్రం ఉండొద్దండి, పాల చెట్లు ఉండొద్దండి. బయట ఉండొచ్చు, గేటు బయట అయితే ఉండొచ్చు, కానీ మాత్రం ఇంటి లోపల పరిసరాల్లో మాత్రం ముళ్ళకు సంబంధించిన చెట్లు ఉండొచ్చు ఉండవద్దండి. అది లాస్ట్ గులాబీ పూలైనా సరే ఉండకూడదు, చాలా వరకు అరిష్టమయ్యే అవకాశం ఉన్నది. అలాగే మాత్రం చూడాలంటే నిమ్మ చెట్టు కూడా ముళ్ళు ఉంటాయండి, అది కూడా అరిష్టమయ్యే అవకాశం ఉందండి. అలాగే రేగి పండ్ల చెట్టు ఉంటాయండి, వాటి కూడా ముళ్ళు ఉంటాయి, అది కూడా అరిష్టమయ్యే అవకాశం ఉంది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం షేర్ మార్కెట్ రంగం, స్టాక్ మార్కెట్ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి. పంచభూతాల యోగ బలం. ఈ రాశివారి జాతకంలో ఎక్కువ శాతం వ్యాపారం చేయరండి. వ్యాపారం చేస్తే మాత్రం తిరిగి ఉండదు వీరి జాతక బలానికి. కొన్ని వేల నుంచి పడితే, లక్షల నుంచి పడితే కోట్ల వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పౌల్ట్రీ రంగం వారికి కలిసి వస్తుందండి, పౌల్ట్రీ రంగం. అలాగే మాత్రం జీవరాశుల వ్యాపారం, జీవరాశులు అంటే ఇక చాలా రకాల జీవరాశులు ఉంటాయండి. మరి చేపలన్నా కూడా, రొయ్యలన్నా కూడా, అలాగే కోళ్ళన్నా కూడా, అలాగే పౌల్ట్రీ రంగం అన్నా కూడా, మేకలన్నా కూడా ఇక జీవరాశులు చాలా ఉంటాయండి. ఆ జీవరాశుల వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరికి. కళాకారులకు తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. డైరెక్టర్లు, నిర్మాతలు, సంగీత కళాకారులు, అలాగే నటీనటులు, అలాగే మాత్రం సాంకేతిక నిపుణులు అందరికీ మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులు కరెక్ట్ మాత్రం కరెక్ట్ వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం ఉన్న విద్యార్థులకు కలిసి వస్తుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా వైద్య రంగం ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంజనీర్ రంగం వారికి ఇబ్బందులు తప్పవండి. అలాగే మాత్రం వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరు ఏ కోర్సు వారైనా సరే మాత్రం మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉన్నది. సరస్వతి మాత్రం పూజ చేయటం, రాజరాజేశ్వరి దేవతని పూజ చేయటం, అలాగే మాత్రం వీరి జాతక బలానికి లలిత సహస్రనామాలు చదవటం, అలాగే విష్ణు సహస్రనామాలు చదవటం లేదా వినటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా విద్యార్థులు మాత్రం ఖచ్చితంగా ఉదయం ఐదు ఐదున్నర వరకు ఉదయం నిద్ర లేచి మాత్రం వీరు ధ్యానం చేయటం చాలా వరకు మంచిది. కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గంటలు గంటలు చేయాలని ఏం లేదండి, ఒక పది నిమిషాలు ధ్యానం చేసినా కూడా చాలా వరకు మంచిది. వారి ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అవమానాలు, ఎన్ని చికాకులు వచ్చినా మాత్రం కోలుకునే శక్తి ఉంటుంది వారికి. కాబట్టి ఎక్కడ పోయినా విజయం సాధించే అవకాశం ఉంది. వివాహం చేయాలనుకునే వారు టైం తీసుకోవడం మంచిదండి. స్త్రీలకైనా పురుషులకైనా వివాహ బలాలు అయితే కలిసి రావండి. వారి జాతకంలో ఫ్యూచర్లో కలిసి వస్తాయి కానీ ప్రజెంట్ అయితే కలిసి రావండి. ఈ ఆషాఢ మాసంలో ఈ కర్కట రాశి వారు అలాగే వీరి జాతక బలంలో మాత్రం ఖచ్చితంగా మాత్రం అమ్మవారిని సందర్శనం చేయటం, కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే ఇంటి గృహం మీద దిష్టి దరిద్రం గాచార ఫలం ఉన్నవారికి, పిల్ల బాలలకి ఇబ్బందులు ఉన్నవారికి దిష్టి గుమ్మడికాయలు మాత్రం పలగొట్టి పక్కన పెట్టడం, అలాగే మాత్రం పసుపు కుంకుమ వేసి పూజ చేయడం చాలా వరకు మంచిది. అలాగే రెండోది మాత్రం పచ్చని గుమ్మడికాయ ఇంటి ముందర కట్టడం కూడా నరఘోష తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇంకా వీలైతే ఆర్థిక సమస్యలు ఉన్నవారు, దరిద్ర బాధలు ఉన్నవారు ఖచ్చితంగా మాత్రం మన జిల్లెడు చెట్టు అండి, తెల్ల జిల్లెడు చెట్టు అనే కాదు, జిల్లెడు చెట్టు జిల్లెడు చెట్టు కింద ఉన్న వస్తువులు తీసి మాత్రం ఆ పూలతో కానీ మాత్రం ఖచ్చితంగా మాత్రం తెల్లటి పూలు కావచ్చు, మామూలు పూలు కావచ్చు, విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, అలాగే ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. కానీ మాత్రం ఇంకోటి వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం ఎవరి శక్తి మందో వారు చేయటం చాలా వరకు మంచి అయ్యే అవకాశం ఉందండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. మూడవసారి గవ్వలేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి. నాలుగవ సంఖ్య వీరికి అచ్చుబాటు రాదండి. చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. వాహన ప్రయాణం ఎక్కువ చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, రక్తపోటు ఉన్నవారు, నరాల వ్యాధి ఉన్నవారు, కండరాల వ్యాధి ఉన్నవారు, అలాగే మాత్రం చాలా వరకు ఇప్పుడు ఈ కాలంలో పని ఒత్తిడి మూలంగా కానీ, తినే ఫుడ్ మూలంగా కానీ, నేచర్స్ మూలంగా కానీ చాలా వరకు ఆరోగ్య సమస్యలు ప్రతి ఒక్కరికి వస్తున్నాయండి. ఒక పదిహేను సంవత్సరాల నుంచి పడితే డెబ్బై సంవత్సరాలు ఉన్న వారికి ఎవరికైనా వస్తున్నాయి. కానీ ఆరోగ్య సమస్యలు తొలగిపోవడానికి వీరు చాలా వరకు మాత్రం వీరు జాగ్రత్త పాటించడం మంచిదండి. వీరి జాతక బలానికి ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం భార్య భర్తలు మాత్రం చిక్కులు చికాకులు తప్ప, అన్నదమ్ములతో విరోధాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. పెద్దల ఆస్తి రావాలనుకునేవారు భగవంతుడి దయ వలన వస్తుంది, కానీ నిదానంగా వస్తుందండి. వాటిలో తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దు. రాజకీయ రంగం వారు కలిసి వచ్చే అవకాశం ఉంది, కానీ మాత్రం కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తప్పవు. వీరి జాతకానికి పెద్ద నుంచి మాత్రం సహకారం ఉంటుంది. కానీ మాత్రం గవర్నమెంట్ ఉద్యోగం కోరుకునేవారు, గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నవారు, గవర్నమెంట్ లోన్ కోరుకుంటున్నవారు ఖచ్చితంగా మంచి జరిగే అవకాశం ఉందండి. గృహ నిర్మాణం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వీరికి జాతక బలానికి చూడాలంటే మాత్రం సర్వదేవత ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి ఆ పరమేశ్వరుడి దయ తప్పకుండా ఉంటుందండి. karkataka rashi వారికి శుభం భూయత్.